హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు రాజలక్ష్మి, లక్ష్మీ హోమ్ ఛానల్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు బుధవారం అండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట, సింపుల్గా. ఇప్పుడే పూజ అయితే కూడా అయింది. ఈరోజు మా వారు అశ్వత్థానికి పోతున్నారండి. మేమైతే కూడా పూలు, బియ్యం బ్యాళ్ళు అండి, పెసర బ్యాళ్ళు, బియ్యం అనమాట, టెంకాయ ఇంటి నుంచి అయితే కూడా తీసుకొని పోతున్నాము. మేమైతే పోలేదు, వారొక్కరే పోతున్నారు అనమాట. ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసామండి. ఇక్కడైతే కూడా దోశ చేస్తున్నాను. ఇక్కడైతే ఉన్న పల్లీలు, ఆనియన్, పచ్చిమిర్చి అండి, అన్నీ ఫ్రై చేస్తున్నాను. పిల్లల స్కూల్కి లేట్ అవుతుంది కదా. గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలన్నమాట. మామూలుగా ఉండదు అసలు మార్నింగ్ పిల్లలు స్కూల్కి పోయేంత వరకు, కానీ మామూలుగా ఉండదు అసలు. ఒక్క క్షణం లేట్ అయినా కానీ. పెద్ద అబ్బాయి లేండి స్కూల్కి వెళ్ళేది, ఈరోజు చిన్న అబ్బాయి వెళ్ళలేదు. ఎందుకంటే వానికి ఏమో నైట్ జ్వరం వచ్చేసింది. అందుకే వాడిని పంపించలేదు. అందులో మా వారు అశ్వత్థానికి వెళ్తున్నారు కాబట్టి ఇంకా నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావాలన్నమాట ఎండకి. అందుకని ఇప్పటికైతే కూడా బాగుంది బాబుకి అయితే కూడా, అందుకు వాడిని పంపలేదన్నమాట. చిన్న ఇంట్లో పెట్టేసుకొని పెద్దోని పంపించేస్తాము. ఇవైతే కూడా ఫ్రై అయ్యేవి మిక్సీకి వేసేస్తాము. టైం వచ్చేసి ఇప్పుడు 8:15 అవుతుంది. పిల్లలకి 8:30 కల్లా రెడీ చేయాలి. పిల్లలు ఉన్నారంటే ఇంట్లో ఎక్కువ దోశ ఉంటుంది కదండి. దోశ వేసినామంటే కూడా తల్లిగారికి కొంచెం అనేది రెస్ట్ అనేది దిక్కుతుంది. ఎందుకంటే పొద్దున రాత్రి ఆలోచించాలి, పొద్దున టిఫిన్ ఏమి, టిఫిన్ ఏమి పిల్లలకి అని. దోశ పిండి ఉందంటే కూడా ఒక 2-3 రోజులు మైండ్ అయితే కూడా ప్రశాంతంగా ఉంటుందండి నాకైతే కూడా.
దోశ అంటే కూడా డైలీ అయినా తింటారు. ఇంకేమన్నా ఇడ్లీ అయినా కానీ, తర్వాత చపాతీ అయినా, రాగి ముద్ద అయినా, వీటైతే కూడా ఒకరోజు చేసి మరుసటి రోజు చేసినామంటే రోజు అదేనా అంటారు. దోశ అయితే కూడా అస్సలు నోరు కానీ ఎత్తి నోరు కానీ తెరిచి ఏం మాట్లాడరు. ఎన్ని రోజులు అయినా సరే ప్రశాంతంగా తింటారు అన్నమాట దోశ. మా ఇంట్లో అయితే అలా అండి. సంవత్సరం సంవత్సరం ఫ్యామిలీతో ఆటో మాట్లాడుకొని పోతుంటే ఈసారి ఇంట్లో పరిస్థితి ఆర్థిక వల్ల ఏమీ అసలు పోలేదండి. ఆయన మా వారు ఒక్కరే వెళ్తున్నారు అనమాట. ఆయన దర్శనం చేసుకుంటే ఫ్యామిలీ అంతా దర్శనం చేసుకున్నట్టే అని మనసులో అనుకున్నాము. దోశ అయితే కనుక రెడీ అయిపోయాయి పిల్లలకి. స్టవ్ ఆఫ్ చేస్తాము. ఇవైతే కనుక చల్లగా అయిపోయినాయండి, మిక్సీకి వేసేస్తాను. రెడీ అయిపోయిందండి పచ్చడి అయితే కనుక పిల్లల దోశ పెట్టేస్తాను. పోపు అయితే పెట్టలేదండి, టైం అవుతుంది అనమాట. ఒక 10 నిమిషాలు అండి. 10 నిమిషాలు పిల్లలు తిని స్కూల్కి వెళ్ళాలన్నమాట. పిల్లలకైతే ఇద్దరికి పెట్టేసాను. హాయ్ చెప్పే, హాయ్ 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 చెప్పు నాన్న. ముఖమంతా చూడండి ఎలా అయిపోయిందో నా చిన్న కొడుక్కి, బంగారు కొడుక్కి. సడన్గా స్కూల్కి పోయేసినాడు, బాగా ఆడుకున్నాడు, స్నాక్స్ తిన్నాడు. 6 గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది జ్వరం. హాయ్ చెప్పు నాన్న Jishnu.
Hi friends.
Okay friends, bye bye.